జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మూడో మాసమైనటువంటి ఈ మార్చి నెలలో మిథున రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి, ఈ రాశి కలిగిన వారి యొక్క ప్రేమికులకి ఈ మూడో నెల అయినటువంటి మార్చి నెల ప్రేమ ఫలితాలకు సంబంధించినటువంటి విశేషాలు, ప్రేమికుల మధ్య కొన్ని నిర్ణయాలు, ప్రేమ ఫలితాలకు సంబంధించినటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. అలాగే ప్రేమికుల మధ్య తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు కానీ, అలాగే ఈ సమయకాలంలో వాళ్ళలో ఉన్న కాస్త కొన్ని అసందర్భమైనటువంటి విషయాలు, కొన్ని కన్ఫ్యూజ్తో కూడినటువంటి వ్యవహారాలు ఏ విధమైనటువంటి ప్రతికూలతలు చూపిస్తాయి అనే దాంట్లో కూడా దీనికి సంబంధించి కొన్ని విషయాలు మీకు తెలియపరచడం జరుగుతుంది. ముందుగా మిథున రాశి కలిగిన వారికి ఒక నాలుగు నుంచి ఐదు పాయింట్లు వారిగా ఒక్కొక్క పాయింట్ వివరంగా నేను పూర్తిగా మీకు తెలియపరచడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో జరిగేటటువంటి ఒక సమస్య ఏంటంటే, కొంత మధ్య వ్యక్తుల చెప్పుడు మాటలు వినటం వలన ఇరువురు ప్రేమికుల మధ్య దూరం అయ్యేటటువంటి సంఘటనలు అధికంగా ఉండే ప్రయత్నాలు ఈ సమయకాలంలో జరగచ్చు. ఎక్కడ ఈ మాసం మొదటి రోజు ఒకటవ తారీఖు శనివారం పాడ్యమితో మొదలుకొని ముప్పై ఒకటవ తారీఖు సోమవారము విధియతో ముగిసేటటువంటి ఈ తిథుల మధ్యలో ఏ రోజునైనా ఏ సమయంలో అయినా సరే కొంతమంది మిమ్మల్ని విడదీయటానికి చెప్పేటటువంటి చెప్పుడు మాటలు కావచ్చు, కావాలని మీ మధ్యలో లేనిపోయినటువంటి అభండాలను సృష్టించి ఇరువురు మధ్య కొన్ని సమస్యలను తయారు చేసి దూరం చేసే ప్రక్రియ కావచ్చు. అలాంటి పరిస్థితుల వలన ఇరువురు ప్రేమికుల మధ్య, అంటే మీ స్వతహాగా కాకుండా మీకు మీరుగా పెట్టుకునే గొడవ కాకుండా ఎవరో మాటలు విని దాన్ని మైండ్లో పెట్టుకొని వాళ్ళు చెప్పినట్టు ప్రవర్తనలో మీరు వెళ్ళి మీ ఒకరికొకరి మధ్య దూరం అయ్యి సమస్యలు సృష్టించుకొని విడిపోయేటటువంటి ప్రభావం చెప్పుడు మాటలు వినటం వల్ల జరిగింది అని తర్వాత మీకు తెలుసుకునే స్థితికి వచ్చేసరికి అప్పటికి మీ మధ్య ఉన్నటువంటి అండర్స్టాండింగు, ప్రేమ, అభిమానం దూరం అయ్యే ప్రక్రియ జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మధ్య వ్యక్తులు మీరు ప్రమేయం లేకుండా మధ్య వాళ్ళ వల్ల, చెప్పుడు మాటల వల్ల మీరు విడిపోవడానికి ఈ సమయకాలం చాలా ఆస్కారంగా ఉంది. దానికి తగ్గట్టుగా తగు జాగ్రత్త పడుతూ ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీ స్వతహాగా అవతల వారి క్యారెక్టర్ ఏమిటి, మంచి ఏంటి, చెడు ఏంటి తెలుసుకొని నిజానిజాలను తెలుసుకొని ముందుకు పోవాలి తప్ప మంది మాటలు విని పక్కకి వెళ్తే మళ్ళీ వచ్చేసరికి ఇల్లాగం అయ్యే పరిస్థితులు చేసుకునే ప్రయత్నం మాత్రం చేసుకోవద్దు. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ అంశం. ఇక రెండో అంశం ఏమిటంటే, మీకు అన్ఎక్స్పెక్టెడ్గా ప్రేమికుల మధ్య కుటుంబ వ్యక్తులు ఇన్వాల్వ్ అవటము, ఇంట్లో పెద్దవాళ్ళు ఇన్వాల్వ్ అవటము, లేదంటే కొన్ని కేసులు పోలీస్ స్టేషన్లని అకస్మాత్తుగా కొన్ని వేరే రకమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు జరగటము, లేదంటే మీకు అన్ఎక్స్పెక్టెడ్గా వేరే సంబంధాలు వేరే వివాహాలకు సంబంధించిన చూడటము, పెద్దవాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి కొన్ని కేసులు గొడవలు సమస్యలు పడుతూ మీ సమస్య పబ్లిక్ అయ్యి నలుగురిలో నవ్వులు పాలయ్యి దానివల్ల మీరు కాస్త చికాకులు పడి కలిసి ఉండాల్సిన వారు ఒకరికి మధ్య ఒకరికి విడిపోయి ఒకరి మధ్య ఒకరి మధ్య సెక్యూరిటీ పెరుగుతూ ఒకరినొకరు మాట్లాడేకోకుండా దూరం చేసేటటువంటి పరిణామాలు కూడా ఈ సమయకాలంలో మీకు ఎదురవుతాయి. తద్వారాగా దీన్ని బట్టి మీరు ఎక్కడ ఎలా జాగ్రత్త నడుచుకోగలిగితే కలిసి ఉన్న వారు దూరం అవ్వకుండా ఉంటారు. ఏదో నవ్వుతూ లేకపోయినా దుఃఖంతో అయితే లేకుండా బతకడానికి ఎలా జీవించాలి అనేది కూడా కొన్ని నవ్వులు పాలయ్యి సమస్యలు పడి కేసులు పడేదాకా తెచ్చుకునే ప్రయత్నాలు జరగకోకుండా చూసుకునే ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో చేసుకుంటే ఇంకా మరీ మంచిది. అలాగే దూరమైనటువంటి వారు తిరిగి కలుస్తారా లేదా, ఇది మూడో అంశం. సహజంగా ప్రేమికులలో కొన్ని వ్యక్తిగత కారణాల వలన చాలా కాలంగా కలిసి ఉన్నవారు కుటుంబ పరిస్థితుల వలన విడిపోయి ఉండొచ్చు. లేదంటే ఆ రోజు ప్రేమించుకునేటప్పుడు రాని కొన్ని బాధలు ప్రేమికులు కొంతకాలం పోయిన తర్వాతనే కొన్ని సమస్యలు వచ్చి వాటి వల్ల దూరం అయి ఉండొచ్చు. వేరే సంబంధాలు కుదరటము, వేరే పెళ్ళిళ్ళు కుదరటము, బతుకు తెరువు సంబంధించి ఇలా ఏదైతే కొన్ని పరిస్థితుల వల్ల దూరమైన వారు ఉంటారో అలా దూరమైన వారు తిరిగి కలుసుకోవడానికి గత కొంతకాలంగా ఎన్ని ప్రయత్నాలు చేసినా కలవనటువంటి వారు ఈ సమయకాలంలో కలిసే ప్రయత్నం ఏమైనా ఉందా అనే అంశం గురించి పరిశోధన చేసినట్టయితే సహజంగా ఇరువురు మధ్య ప్రేమాభిమానంగా ఈ రాశి కలిగిన వారిలో ఉండే అంశం ఏంటంటే సహజంగా వీరిలో ప్రేమ మొదలవటము, ప్రేమించుకోవాలనేటటువంటి గుణతత్వం మొదలవటం చాలా తక్కువ. వీళ్ళు ఏదైనా ఒక మైండ్ ప్రయత్న ప్రయత్నంలో ఉంటూ ఉంటూనే అన్ఎక్స్పెక్టెడ్గా కాదు కాదు అనుకుంటూనే అందులో పడిపోయేటటువంటి చాలా సున్నితమైనటువంటి మనస్తత్వంతో కూడినటువంటి స్త్రీలలో కానీ పురుషుల్లో కానీ అధికంగా ఉంటారు. కానీ ఏదైతే ఒకసారి ఒకరి మీద డిపెండ్ అవుతారో ఇంకా వారిని విడిచిపోవటం, తర్వాత వారిని మర్చిపోవటం అనేది జరగదు, అది స్త్రీకైనా పురుషుడికైనా. కాబట్టి అటువంటి మనస్తత్వం కలిగినటువంటి వీరికి ఏదైతే దూరమైన వారిని కలుపుకోవటానికి చాలా కాలంగా ఎదురు చూస్తూ వస్తున్నటువంటి వారికి ఈ సమయకాలం అనేది కొంతవరకు వారికి ఆనందము, సంతోషము, కొంత మనసులో బాధ తీరేలాగా దూరమైన వారు కలిసే ప్రయత్నాలు ఉన్నాయి. దానికి తోడు ఈ దూరమైన వారిని కలుపుకోవడానికి మీరు ఏ ప్రయత్నాలు అయితే చేస్తారో అవి ఈ సమయంలో చేస్తే మీకు తప్పకుండా పాస్ అవుతాయి. కనుక దీన్ని దృష్టిలో పెట్టుకొని చేసుకోండి. ఇక నాలుగో అంశంగా చెప్పాలి అంటే భార్యాభర్తల మధ్య సంబంధించిన సమస్యలు, కొన్ని వివాహేతర సంబంధాలకు సంబంధించిన అంశాల గురించి మనం పరిశీలన చేసినట్టయితే చాలామంది ఇప్పుడున్నటువంటి సమాజంలో జరుగుతున్నటువంటి మెయిన్ మేజర్ ఇష్యూస్ ఏంటంటే, ఒక్కొక్క మనిషి వివాహమైనప్పటికీ భార్యాభర్తలు కలిసి ఉండాల్సిన వారు కానీ, పిల్లలు ఉండి కుటుంబం ఉండి సమాజంలో తిరుగుతున్న వారు కానీ, వారి వ్యక్తిగత కారణాల వల్ల కానీ, మధ్యలో కొంతమంది వ్యక్తుల పరిచయాల వలన కానీ, పరస్త్రీ వ్యామోహం వల్ల కుటుంబంలో భార్య నుంచి దూరం అవటం కానీ, ఈ తరహాగా భార్యాభర్తలు విడిపోయే సమస్యలు కొన్ని, అత్తమామలు కుటుంబీకులు తర్వాత వ్యక్తిగత సమస్యల్లో ఒకరి మధ్య ఒకరికి అండర్స్టాండింగ్ లేకపోవటం, మధ్య మాటలు విని కొంతమంది చెప్పుడు మాటలు విని దూరం అవటం, కావాలని ఇంట్లో వాళ్ళే సమస్యలు సృష్టించి విడదీసే ప్రయత్నాలు చేయటం, ఈ తరహా సమస్యలు విని ఇలాంటి సమస్యల వల్ల విడిపోయే భార్యాభర్తలు కొంతమంది కోర్టులని, సమస్యలని, పోలీస్ స్టేషన్లని, పెద్ద మనుషులు పంచాయతీలని ఇలా జరిగేవి మనం గమనిస్తూ ఉంటాము. ఈ తరహా సంబంధించిన భార్యాభర్తల సమస్యల్లో ఉన్న వాటికి తర్వాత కొన్ని వివాహేతర సంబంధాలను చెప్పాను కదా, ఇవి కొంతమంది అనుకోని పరిస్థితుల్లో అంటే కాస్త మెచ్యూరిటీ ఉండి అన్ని బరువు బాధ్యతలు తెలిసి కుటుంబ పరిస్థితుల్లో ఉన్న స్త్రీలలో కానీ పురుషులలో కానీ కొంతమంది ఉద్యోగాల కోసం వెళ్ళి హై స్టడీస్ కోసం విదేశాలకు వెళ్ళిన కాడ అక్కడ కొంత ప్రేమాభిమానాలు ఏర్పడటం, తర్వాత IT రంగాల్లో కానీ గవర్నమెంట్ సాఫ్ట్వేర్ రంగాల్లో కానీ, తర్వాత ఏదైతే కొంత ప్రైవేట్లో బంధుమిత్రులు ఏదైతే కొన్ని పరిచయాలు కాస్త కొద్ది రోజుల్లోనే స్నేహంగా ప్రేమగా మారి అక్కడ కొంత ఏదైతే ఒకరిలో ఒకరి మధ్య కొంత శారీరక సత్సంబంధాలలో కూడా కొన్ని ఇబ్బందికరమైనటువంటి అంశాలు అనుభవిస్తూ వారిని విడిచిపెట్టలేమనేటువంటి నమ్మకంతో ముందుకు వెళ్ళి అన్ఎక్స్పెక్టెడ్గా దూరమైన తర్వాత ఎలా కలుపుకోవాలో తెలియని సమస్యల మధ్య వేదన పడుతూ బాధపడుతూ అలా మానసికమైనటువంటి ఆందోళనతో బాధపడుతున్న వారికి కూడా ఈ సమయకాలం మీకు ఒక మంచి ఆపర్చునిటీ, అవకాశం ఇచ్చి మీ నుంచి దూరమైన వారిని మీరు కలుపుకోవడానికి కావాల్సిన ఒక ప్రయత్నం, ఒక దారి, ఒక మార్గదర్శకం మీకు ఎదురయ్యే విధంగా చేస్తుంది. అలాగే భార్యాభర్తలకు సంబంధించినటువంటి సమస్యల్లో ఏదైతే మీరు కాస్త దూరం అయ్యారో అది మళ్ళా మిమ్మల్ని మీరు దగ్గర చేసుకోవడానికి కూడా కొన్ని సంఘటనలు, కొన్ని సందర్భాలు, ఒక మనుషుల యొక్క సహాయ సహకారాలు కూడా జరుగుతాయి. దానివల్ల కూడా మీరు తప్పకుండా దగ్గర అయ్యేటటువంటి పరిస్థితులు జరుగుతుంది. ఇక ఈ రెండు విషయాలతో మనకు ఐదు విషయాలు పూర్తయ్యాయి కాబట్టి ఇందులో మెయిన్గా మీకు తెలియపరిచే అంశం ఏమిటంటే, ఎక్కడైతే ఒక మనిషి ప్రమేయం లేకుండా, ఒక స్వార్థపూరితమైనటువంటి ఆలోచన లేకుండా కావాలని కొంతమంది ఎదుటివారి సౌఖ్యత లేకోకుండా వారిని దూరం చేయాలని చెడగొట్టేటటువంటి ప్రయత్నంలో కొంతమంది దుష్టులు కానీ, మనుషులు చెప్పుడు మాటలు చెప్పటం కానీ, కావాలని కుటుంబీకుల వలన కానీ, వారి స్వతహా నిర్ణయాల కోసం చేసేటటువంటి ప్రయత్నాలు విడిపోయేటటువంటి వాళ్ళు, దూరం అయ్యేటటువంటి వాళ్ళు చాలా ఎక్కువ శాతం గమనిస్తూ ఉంటారు.
అలాగే మరికొందరిలో మరుగుమందు పెట్టడము, లేనిపోయిన చెడు కార్యక్రమాలు చేయటం, వశీకరణలు చేయటం, మంత్రశక్తి ప్రభావాలు చేయటం, వీటి వలన కూడా కలిసి ఉండాల్సిన వాళ్ళు కూడా ఎవరికి వారు సంబంధం లేకుండా దూరంగా బతికే మార్గాలు చూస్తాం. కానీ ఏది ఏమైనప్పటికీ సమస్య జాతక లోపం వలన, గ్రహస్థితి లోపం వలన, రాసుల వారి ప్రభావంగా వచ్చేది ఉంటే అది వేరు. కానీ మనుషుల వలన, తర్వాత వ్యక్తిగత వేరే దుష్ట ప్రయత్నాల వలన వచ్చిన సమస్య ఉండుంటే దాన్ని మీరు ఏ విధంగా తొలగించుకోవాలో తెలియకుండా మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కలుసుకోవడం కష్టం. పూర్తిగా తెగిపోయి దూరం అయ్యేదాకా రాముందుకే దానికి తగిన సరైన ప్రతిఫలం చేసుకుంటే ఇన్ టైంలో మీకు పరిష్కారానికి కూడా మార్గం ఉంటుంది. అలా మీకు ఏదైనా తెలియకపోతే తప్పకుండా కింద కనబడుతున్న నెంబర్లు సంప్రదించి తగు సలహాలు సూచనలు తెలుసుకోవచ్చు. అపాయింట్మెంట్ తీసుకొని మీ సమస్యకి పరిష్కారం కూడా కరెక్ట్గా కొన్ని రోజుల్లోనే శాశ్వత పరిష్కారం కూడా చేసుకోవచ్చు. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకి పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.